కిష్కింధాకాండము ఇరవై ఆరవ సర్గము. హనుమంతుడు శ్రీరాముని సుగ్రీవునకు పట్టాభిషేకము చేయవేడుట. మాసిన వస్త్రములు గలవాడును గొప్ప దుఃఖమున మునిగినవాడును అయిన సుగ్రీవుని నతని మంత్రి సమూహము సేవింపగా అతడు మునులచే సేవింపబడుచున్న బ్రహ్మవలే నుండెను. అంతా మేరుపర్వత సమానుడును ఉదయించుచున్న సూర్యబింబం వంటి ముఖము గలవాడును అయిన మారుతి చేతులు జోడించి రామచంద్రునితో నిట్లనెను. ఓ రాఘవ వంశవర్ధన, నీ కరుణ కలిమిచేత చింతలు తీరి ఈ వానరరాజు ఏ విధంగానైనను పొందరాని దగు రాజత్వమును పొందెను. నీవనుమతించినచో సుగ్రీవుడు వానర సమూహముతో కిష్కిందకు వెళ్ళి దివ్యౌషధులతో పట్టాభిషేకమును పొంది కార్యములు నిర్వహించును. మీరచ్చటికి వచ్చినచో మనోహరములగు మణులతోనూ పరిమళములు కలిగిన పుష్పములతోనూ విశేషమైన భక్తితో పూజలను చేయును. అదే గుహ, రెండు పోదము. అందు మీరీతనిని పట్టాభిషిక్తుని గజేసి వానరకోటులకు సంతోషమును కలగజేయడని చెప్పగా ఆ కోవిద శ్రేష్ఠుడు హనుమంతునితో నిట్లనెను. శ్రీరాముడు సుగ్రీవుని పట్టాభిషేకమునకు అనుమతినిచ్చుట. ఓ హనుమ, నా జనకుని ఆజ్ఞ వలన నేను పట్టణమును గాని పల్లెను గాని ప్రవేశింపజాలను ఈ పదునాలుగేండ్లును. కావున సూర్యపుత్రుడు హాయిగా పట్టణమును ప్రవేశించి వేగముగా యథావిధిగా పట్టాభిషేకమును పొంది వానర రాజ్యము నేలుగాక అని చెప్పి రఘురాముడు సుగ్రీవునితో నిట్లనెను. సుగ్రీవ, ఈ అంగదుని యువరాజుగా చేయుము. ఇతడు నీతో సమానమైన బలము గలవాడు మరియు మీ అన్న యొక్క పెద్ద కుమారుడుగాన నే విధముగా చూచినను యువరాజ పదవి ఈతనికి తగియున్నది. వానాకాలమునందు ముందుగా వచ్చు మాసము శ్రావణమాసము. వార్షికములను సంఖ్యగల నాలుగు మాసములను వచ్చినవి. ఏ ప్రయత్నములు చేయుటకును ఇది తగిన సమయము కాదు. నీవు పట్టణమునకు వెళ్ళుము. నేను లక్ష్మణునితో కూడా ఈ పర్వత గుహయందు నివసించెదను. ఇది అనుకూలంగానున్నది, మంచి గాలియున్నది, అందముగా రమ్యముగా విశాలముగా నున్నది ప్రదేశము. కాలువలతో పద్మములతో గూడియున్న విచ్చటి సరస్సులన్నీయును. కార్తీక మాసము వచ్చినప్పుడు రావణుని వధించు ప్రయత్నము చేయుము. నీవు పురమునకు వెళ్ళి నీ స్నేహితులు సంతోషపడినట్లుగా రాజువగుము. సుగ్రీవ పట్టాభిషేకము. ఇది మన ఒప్పందము అని చెప్పగా అనుజ్ఞను పొందిన వాడే సుగ్రీవుడప్పుడు కిష్కిందకు వెళ్ళి వానర సమూహముల అభివాదములు చేసి వెనక గుంపులై రాగా పురజనులెల్లరూ సాగిలపడి నమస్కరింపగా వారలను లేవనెత్తి మనోహరములగు వచనములతో ఊరడించి తన ఎన్న అంతఃపురమును ప్రవేశించి తార యొక్క దుఃఖమును నివారించి బయటికి రాగా వానర వీరులందరూ దేవతల సమూహం ఇంద్రుని వలె సంతోషముతో అభిషేకము చేయగా సూర్యసుతుడు దివ్యమైన తేజస్సుతో ప్రకాశించెను. బంగారు భూషణములతో నలంకరింపబడిన తెల్లనైన గొడుగును, బంగారు దండములు గల చామరములను, వివిధములగు రత్నములను, సర్వౌషధులను, క్షీరములు గల వృక్షముల యొక్క చిగుళ్ళును, పుష్పములను, ధాన్యములను, తెల్లని వస్త్రములను, సుగంధ లేపనములను, సుగంధయుక్తములైన భూమిపైనను జలమునందును బుట్టిన పుష్ప సమూహములను అగరు చందనము మొదలగు దివ్యగంధములను అక్షతలను బంగారమును పెద్ద పులి చర్మమును నెయ్యియును అడవి పంది తోలుతో చేయబడిన చెప్పులను గసగసాలను మేలైన పెరుగును తేనెయును సమకూర్పగా మనిషుల గోరోజనము గలిపిన ఉత్తమమైన విలేపనములు పుచ్చుకొని పదునారుగురు కన్యలు సంతోషముతో రాగా భక్ష్యములతో మణులతో వస్త్రములతో బ్రాహ్మణులను యథావిధిగా తృప్తి నొందించి దర్భలు పరిచిన స్థలమందు అగ్నిహోత్రుని ప్రజ్వలింపజేసి పవిత్రమైన మంత్రములతో తగు విధముగా హోమము చేసి రంగురంగుల పూలమాలలతో నలంకరింపబడిన భవనమునందు అందమైన సింహపీఠియందు తూర్పు ముఖముగా వానర వీరశ్రేష్ఠుని కూర్చుండబెట్టి అనేకములగు నదీనదముల జలములను సముద్ర జలములను తెచ్చి బంగారు కడవలందు నిండుగా పోసి కలసములను ఎద్దుకొమ్ములను ముంచి విధివిహితముగా మైందుడును ద్వివిదుడును గంధమాదనుడును గాజుడును గవయుడును గవాక్షుడును హనుమంతుడును జాంబవంతుడును నలుడును శరభుడును సంతోషముతో దేవతలు ఇంద్రుని అభిషేకించినట్లు విపరీతమైన పరిమళము గల జలముచే వానరనాయకుని నప్పుడధికమైన ప్రేమతో నభిషేకించిరి. సుగ్రీవుడును సంతోషముతో రామచంద్రుడు చెప్పినట్లుగా అంగదుని యువరాజుగా చేయగా వానర శ్రేష్ఠులందరూ సంతుష్టితో మేలు మేలనే పొగిడిరి. రాముని లక్ష్మణుని మెచ్చుకునిరి. సౌధములంతటా జెండాలను తోరణములను వానరులెత్తగా నగరమంతయు తేజస్సుతో నెంతయో శోభించెను. తన పట్టాభిషేక వార్తను విష్ణు సన్నిభుడగు రామచంద్రుని కెరిగించి తన భార్య అయిన రుమతో అభిమతమైన సుఖములను అనుభవించుచు వైభవమున సుగ్రీవుడు ఇంద్రునితో సమానుడే ప్రకాశించెను. కిష్కింధాకాండము ఇరవై ఆరవ సర్గము సంపూర్ణము. శ్రీ రామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ నమోస్తు దేవ్యై జనకాత్మజాయై నమోస్తు వాతాత్మ భువేవరాయ నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.